అపోస్తుల కార్యగ్రంథం 16వ అధ్యాయం 2వ వచన భాగం చదవండి.
లుస్త్రలోను ఈకొనియలో ఉన్న సహోదరులను మంచి పేరు పొందినవాడు.
లుస్త్రలోను ఈకొనియలో ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
అతడు తన
తిమోతిని గురించి చెబుతున్న మాట రెండోదిగా, అతడు మంచి పేరు సంపాదించుకున్నాడు. అంటే సాక్ష్యం కలిగి ఉన్నాడు. కుటుంబంలో, సంఘంలో, సమాజంలో సాక్ష్యం కలిగి ఉన్నాడు. ప్రసంగి 7వ అధ్యాయం 1వ వచన భాగంలో సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని చెబుతుంది. సామెతలు 22:1 కూడా అదే ప్రస్తావన, వెండి బంగారముల కంటే మంచి పేరు మేలు అని. మందిరానికి వచ్చే వాళ్ళకి, సంఘానికి వచ్చే వాళ్ళకి మంచి పేరు అవసరమా? సాక్ష్యం అవసరమా? అవసరమే. నువ్వు నీ సాక్ష్యాన్ని కాపాడుకోలేదనుకో, అది సంఘానికి దెబ్బ. నువ్వు సాక్ష్యాన్ని కాపాడుకోకపోతే, భక్తి జీవితంలో నడవలసిన దోవలో నడవకుండా లోకాన్ని ఆశించి నడిస్తే అది సేవకు దెబ్బ, సేవకునికి ఇబ్బంది. ఈరోజు చాలామంది ఆ గ్రహింపు లేకుండా నడిచే వాళ్ళు ఉన్నారు. నాకు ఆ బోలెడు ఆశ ఉందండి దేవుని పనిలో సహకారం చేయాలని. సరే, నీ ఆసక్తిని బట్టి కాదని ఎందుకు, రా చేద్దు, సహాయం చేద్దు, సహకరిద్దు అని. వీడు ఎట్టా చేస్తా అనే పక్కన వ్యవహారాలు చేస్తుంటాడు. మనిషి స్వభావం ఎట్లా ఉంటుందంటే, గిడితే మంచోళ్ళు, గిట్టకపోతే చెడ్డోళ్ళు. కొంతమంది కళ్ళు సీసీ కెమెరాలాగా కనబడుతూ ఉంటాయి, ఈ ఆడ దొరుకుద్దా పొరపాటు చూద్దాం వెతుకుదామని. అటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా బాధాకరం ఏంటంటే, ఒక అన్యుణ్ణి నేను ఒక క్రైస్తవుడిగా మారాను, సేవ చేయాలనుకోలేదు, సేవకుడిగా తీర్చిదిద్దబడ్డాను. కానీ క్రైస్తవ సంఘాల్లో నేను చూసే దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, అన్యుడు సంఘాల గురించి మాట్లాడగానండి, పక్క సంఘానికి వెళ్ళే వాళ్ళు ఇంకో సంఘాన్ని గురించి దెప్పొడిచి మాట్లాడతారు. ఇదేమి దరిద్రమో నాకు అర్థం కాలేదు ఇంతవరకు. అంటే దైవత్వ ఆలోచనలు రవ్వంతా కూడా రావని పరిస్థితులు కనబడుతున్నాయి. భలే ఆశ్చర్యం. క్రైస్తవ పాలన మరీ దారుణం. అన్యుల మధ్య సేవ చేస్తున్నాం అనుకోండి, ఒరే ఒరే మాట్లాడకూడదు, వాళ్ళు దేవుని పిల్లలు రబ్బో వద్దులే అంటాం. వీళ్ళు అట్ట కాదు, కోడిగుడ్డు కేకల్లాగాలని చూస్తారు, సావు తెలివితేటలు. నీకు తెలియంది కాదు, నాకు తెలియంది కాదు వ్యవహారం. చాలా విచిత్రం. ఏసన గారు సేవ చేస్తున్న ప్రారంభ దినాల్లో ఒక యవనస్తుడు వచ్చి, అన్నా నీతో పాటు నేను కూడా సేవలో ఉంటానన్నాడు. మంచిదిరా, సహకారంగా ఉంటానంటున్నావు కదా, సరే అని. వీడు ఆ ఏసనతో మాట్లాడి అన్నా సెంటర్కి వెళ్ళి అతను పోయి శుభ్రంగా గుండు కొట్టించుకొని ఈ కన్ను రెప్పలు కూడా తీయించాడు. ఏంటి గుండు కొడితే కొట్టించుకున్నారా నాయన, ఈ కనురెప్పలు ఎందుకు తీసారా, చూస్తుంటే సైతాన్ గాళ్ళలాగా ఉన్నారా ఉనీడగా అని ఆయన అంటే, అన్నా సోకులు ఉండకూడదన్న సేవకే. ఏంటి వా ఏముండకూడదు? సోకులు ఉండకూడదన్నా. ఏందన్నా సోకులు ఉండడు? ఏందన్నా సోకులు ఉండకూడదు అన్నమాట. ఓరే ఏం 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 వైరాగ్యం రా, ఏమి సమర్పణ రా నీదే, అసలు ఎంత లోతు ఎట్టొచ్చిందిరా నీకని ఆశ్చర్యపోయి సర్లే అని చెప్పేసి ఆయన కాసేపు శాదిర్తనా సువార్తకి వెళ్దాం పోదాన్నా, ఆ ఊరు పోదాం అంటాడు, ఈ ఊరు పోదాం అంటాడట. అసలు ఆ నెల రోజులు అల్లాడించాడు ఆయన. ఊరు నాయన ఈడు చూస్తే నాకే సిగ్గేస్తుందిరా నాయన, నేను సేవకు వచ్చాను, ఈడు విశ్వాసి, ఈడు కొన్నంత ఆశ నాకు లేదు, పైగా వైరాగ్యం ఈడు కొన్న వైరాగ్యం నాకు లేదు, ఏకం కనురెప్పలతో కూడా తీసేసాడు. అసలు ఏం ప్రతిష్టరా, ఏమి నిష్టరా, అబ్బా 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 అని భలే సంబరపడతా ఉండాడు. నెల రోజులు గడిచింది. రాబాయ్ నేను ఆ కోటానికి వెళ్ళి వస్తా ఉండని చెప్పి ఆయన పోయాడు. వెళ్ళొచ్చిన తర్వాత ఇక ఈయన రావట్లే. ఈ వచ్చిన కుర్రోడు ఏడురా ఆయన ఎటుపోయాడు అని దేవులాడుతుంటే 2 నెలలు కనబడ్డాడు. అరే సేవ అన్నావు, ఆశ అన్నావు, సువార్త అన్నావు, ప్రతిష్ట అన్నావు, సమర్పణ అన్నావు, అసలు ఇవన్నీ ఎడిపోయినరా? శుభ్రంగా రోడ్డు మీద నిలబడి సిగరెట్ తాగుతున్నాడు. ఓరి దొంప కన్రెప్పలు తీసాడు, వీడు గుండు కొట్టాడు. అసలు సేవ అన్నాడు, సమర్పణ అన్నాడు, ఇదన్నాడు, అదన్నాడు, ఎటు ఏంది ఇదంటే కేసు కొట్టేసాడు అన్న. ఏంది కేసు కొట్టేశారట. అంటే వీడి మీద ఒక కేసు పడింది, ఇప్పుడు తప్పించుకోవాలంటే ఏడుండాలా? ఏడుండాలా? ఎలక్షన్ మూమెంట్లో ఏయ్ అని పోలీసులు కొడుతుంటే కొంతమంది అసలు భయభక్తులు కలిగిన వాళ్ళు లేక చర్చిలోకి వస్తారు. అరే ఎప్పుడు రానుడు ఎందుకు వచ్చాడు రా అంటే, పాస్టర్ గారు నాకు అర్థం అవుద్దిగా, ఆ బయట లాఠీ ఆడుతుంది, నేను ఏం చేయలేడు పోవాలిగా, ఇంకేడనుకో లాఠీ ఆడదుగా. వచ్చేయండి ఎస్ఐ కానిస్టేబుల్, పాస్టర్ గారు ఏమనుకోండి మీరు చర్చి మూసి ఇంటికి వెళ్ళండి ఏమను, సరే సరే కావు, అదే బయట ఉండేనా పటపట పడతాయి. జాగ్రత్త. మంచి పేరు కలిగి ఉండడం ద్వారా సేవ పాడవదు నీ ద్వారా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు చాలామంది తిమోతిని గురించి ప్రస్తావన ఎందుకు నొక్కి ఒక్కానించి మాట్లాడించాడంటే, ఇతడు సంఘంలో చక్కగా పరిచర్య చేస్తున్నాడు, చక్కగా పరిచర్యలో పాలు పొందుతున్నాడు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు.
తిమోతి ఒక యవనస్తుడు, ముసలోడు కాదు, మంచి యవ్వన దశలో సేవకు వచ్చాడు. చిన్న వయసులో రక్షింపబడ్డాడు. 13-14 సంవత్సరాల వయసులో రక్షణ పొంది చిన్న వయసులో రక్షింపబడ్డాడు. సువార్త ద్వారా పట్టబడ్డాడు. పౌలు గారు సువార్త ద్వారా రక్షింపబడ్డాడు. అక్కడ సంఘాన్ని కట్టాడు పౌలు గారు. ఆ సంఘంలో విశ్వాసిగా, పరిచారకుడిగా చక్కగా ఎదుగుతూ వచ్చాడు. మొదటి సువార్త దండయాత్రలో కట్టబడిన సంఘం అది. రెండవ సువార్త దండయాత్ర కూడా అదే ప్రాంతాలకు వచ్చి బర్నబాస వదులుకొని వెళ్ళిపోయాడు జాన్ మార్క్ గురించి వాదన పెట్టుకొని. పౌలు గారు వీడు పనికిరాడు సేవకని, ఈయన ఈడే ప్రయోజకుడు అవుతాడని ఆయన ఇట్లా వాదోపాదాలు తీవ్రవాదం జరిగి ఆయన ఒకటివైపు వెళ్ళిపోయాడు. ఈయన మరలా మొదటి సువార్త దండయాత్ర చేసిన ప్రాంతాలకు వచ్చాడు. లుస్త్ర, దర్బే, ఈకొనియకు వచ్చి నాకు పరిచయలో మంచి యవనస్తుడు కావాలని అడుగుతా ఉంటే ఆ మూడు ప్రాంతాల్లో ఉన్న సంఘాల వారు చెప్పిన విషయం ఏంటంటే, మీకు పర్ఫెక్ట్గా చక్కగా సేవలో సహకరించడానికి ఒకే ఒక కుర్రోడు ఉన్నాడు సంఘంలో, అతని పేరు తిమోతి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మంచి సాక్ష్యం, మంచి పేరు పొందాడు. బైబిల్ చెబుతూ చూడండి, అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 3వ వచనం.
ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన
మంచి పేరు పొందిన
ఏడుగురు మనుషులను మీలో
ఆదిమ సంఘంలో కొంచెం సొనుగుడు మొదలైంది. రోజు వండుకోవడం, తినడం, ప్రార్థన చేయడం, వండుకోవడం, తినడం, ప్రార్థన చేయడమే. ఎవడు కొన్నది వాడు తెచ్చి చర్చిలో పెట్టేస్తున్నాడు. ఇక ఆడున్నోళ్ళు వండుకొని తినడం, ప్రార్థన చేయడం, వండుకొని తినడం, ప్రార్థన చేయడం. ఇక యూదులు, గ్రీకు దేశస్తులు, రకరకాల తెగల వారు మారుతా సంఘంలో చేరుతా ఉన్నారు. ఇక్కడ కొంచెం వాళ్ళకి ఇబ్బందికరం ఏంటంటే, మాంసం వండిన రోజున పెద్దవాళ్ళు అంటారు కదా, వడ్డించేవాడు మనోడైతే మొక్కేడున్నా. ఇప్పుడు చర్చిల్లో వంట కార్యక్రమం జరిగినాయి అనుకోండి, వంటకాడు మేనుకొండి పనిచేసిన ఉన్నారు అనుకోండి, కొంతమంది చూస్తుంటారు, వాళ్ళ మనవాళ్ళని మనవరాళ్ళని పిలిచి లైన్ కూర్చోబెట్టి దగ్గరుండి పెడుతుంటుంది ఈ తల్లి. ఇది ఏడుండి ఏడుండి చర్చిలో ఉండి, చూసావా ఆ అమ్మాయి, చూసావా ఆ లోలు మొత్తం తెచ్చి లైన్ పెట్టి పెడుతుంది, మేము పెట్టలేమా ఏంది? వచ్చిందా సొనుగు? వస్తుందిగా, ఆటోమేటిక్గా వచ్చేద్ది. ఇక చూసుకో, వడ్డించేవాడు మనోడైనప్పుడు మొక్క ఏడున్న వస్తుందా, టెన్షన్ పడే పని లేదు అని. ఇక వాళ్ళు ఇక మాంసం కాడ పుట్టింది పుండు.
ఇక అది బాగా సెలరేగుతూ ఉంటే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి పేతురు అన్న, పేతురు అన్న ఇటువంటి పరిస్థితి ఉందని. పేతురు గారు అంటాడు, అయ్యా మేము వాక్యం సిద్ధపరచాలి, ప్రార్థన చేయాలి, ఇక మేమే కొండల కాడుండి కడిగించి మళ్ళా బోర్లు పెట్టి వాటిని అప్పగించి టెంట్ సామాన్ల కాడ నుంచి అలాగే వంట సామాన్ల కాడ నుంచి ఎక్కడ పడితే ఆడ మొత్తం మేము కవర్ చేసుకొని చర్చికి వచ్చి పడి సాలిపోతారా నాయన. సరే, ఇటువంటి అభ్యంతరం కలగకుండా ఉండడానికి ఏం చేయాలి? మంచి పేరు జ్ఞానము కలిగిన 7 యవ్వనస్తుని సిద్ధపరచమన్నారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యోగ్యులైన వారు. పరిచర్య కుంటిపడడానికి కారణాలవే, అభ్యంతరాలు కారణాలవే, ఆటంకాలు కారణాలవే. చాలా చాలా గందరగోళ పరిస్థితులు, చిన్న చిన్న విషయాల్లోనే లోపించి నేను వెళ్ళే సంఘం దెబ్బ అవుద్ది, అది దేవుని శరీరం అన్న గ్రహింపు కూడా లేని పరిస్థితుల్లో మనుషులు కదులుతూ ఉంటారు. బైబిల్ చెబుతుంది. అందుకనే మంచి సాక్ష్యం గల అంటే సంఘంలో అందరితో మంచిగా ఉండే వాళ్ళని పరిచర్లో పెట్టుకుంటే తలకై పోటు ఉండదు. నేను చాలాసార్లు చెప్పా, కొంతమంది భోజనాలు పెట్టడం ఆపేసారేంది అని చెప్పి వదంతులు నా కాడ వచ్చినప్పుడు నేను కాముగా ఎంట వచ్చే ప్రతి దానికి వేసిన రాయికల పరిగెత్తి ఆడ పరిగెట్టాలా? వేసిన ప్రతి రాయికి పరిగెడితే ఎటూరు కలా? మనం తొందరపడి స్పందించం. అలా అంటారన్నా సమాధానం చెప్పు, ఏడా బలిపీఠం కాడా? అభ్యంతరకరం. బైబిల్లో నేను చూసిన ఒక చక్కని అనుభవం ఒకటే, పరిశుద్ధాత్ముడు ఆ విషయాన్ని చాలా చక్కగా నాకు అర్థమయ్యే రీతిలో దాన్ని విపులంగా నా హృదయంలో నాటాడు. చాలాసార్లు చదివి ఆ మాట. మొదటి కొరింథీ 14:26.
ఇప్పుడు మీలో ఏమి జరుగుతున్నది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలనని ఉన్నాడు, మరి ఒకడు బోధింపవలనని ఉన్నాడు, మరి ఒకడు తనకు బయలుపరచబడినది ప్రకటన చేయవలనని ఉన్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడవలనన్నాడు, మరి ఒకడు అర్థం చెప్పవలనన్నాడు.
భాషలతో మాట్లాడాలనుకుంటున్నాడు.
సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనివ్వండి.
సరే, సమస్తము క్షేమాభివృద్ధి కలుగుట కొరకే జరగనివ్వండి. అదే 14వ అధ్యాయం చివరి భాగంలోకి వద్దాం, 40వ వచనం. సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయండి. అది దేవుని సేవ ఆటంకపరచబడకుండా సమస్తము క్రమముగా మర్యాదగా జరగాలి. డిస్టర్బెన్సెస్ ఉండకూడదు.
నేను అందుకని చాలాసార్లు చెప్పా, నమ్మకంగా మీరు మీ పిల్లల్ని నాకు అప్పగిస్తారో లేక దేవుడే తీసుకొచ్చి నా కాడ కూర్చోబెడతాడో, వాడు నీ కాడ కాసేపు నా కాడ కాసేపు ఉంటే కుదిరే పనులు కాదు. ఉంటే స్టాండర్డ్ నా చేతి కింద ఉండడమే. అట్టా వచ్చిన ఒక ఏడుగురు ఉన్నా చాలు, ప్రతి కోటను పోబెట్టి పంపిస్తా నీకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. సేవ పాడయ్యే పరిధుల్లో ఎక్కడున్నా అది అసలు అనవసరం. అది పాటైని ఏదైనా, అది ఏదైనా కూడా ఒకటే అంటాడు, సంఘ క్షేమం కొరకే జరగనివ్వండి. సంఘ క్షేమాభివృద్ధి జరగకపోతే తీసి పక్కన పెట్టేయి, దానివల్ల ఉపయోగం లేదు. మంచి పేరు కలిగిన వ్యక్తి అని బైబిల్ ఎందుకు తిమోతి గురించి ప్రస్తావించిందంటే, తిమోతి ఒక దైవజనుడు వెనకాల సేవకి వెళ్ళబోతున్నాడు కనుక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒక దైవజనుడు వెంబడించే వాళ్ళకి ఉండాల్సిందేం చెప్పండి? మంచి పేరు. మంచి పేరు అంటే ఇప్పుడు పేర్లు పెట్టేటప్పుడు మంచి పేరు పెట్టమంట, ఆ పేరు అనుకున్నావు, నీ తెలివితేటలు పాడుగాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మంచి పేరు అంటే విలువ. నీకు సాక్ష్యం ఉండాలి, సాక్ష్యం ఉండాలి. నేను ఈ పిల్లల్ని బతుములాడి బతుములాడి ఎందుకు వాడుకున్నా అంటే కనీసం అట్టగానే ప్రార్థనకు వస్తారని. నాకున్న రవ్వంత ఇంట్రెస్ట్ నీకుంటే వాడు సక్రంగా భక్తిలో కూర్చుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నాకు చెప్పే సాకు నాకు చెప్తాడు, నీకు చెప్పే సాకు నీకు చెప్తాడు. ఏం చెప్పాలి? ఒకటే కారణం, కనీసం అలాగనే దేవుని సన్నిధికి వస్తారు, అలాగని దేవుని వాక్యం అంటారు. ఇక్కడ ఉండే ప్రతిదీ నేను ఆపరేట్ చేసుకోగలను, తిప్పలు పడి చేసుకోగలను. అయితే ఒక అర్ధగంట లేట్ అవుద్ది అంతే. విషయం ఏంటంటే ఒకటే, కనీసం అలాగైనా దేవుని సన్నిధిలో అగపడతారు అని. నువ్వెట్టా చర్చికి వచ్చినారే అబ్బాయి చర్చికి రావాలి, రాలేదనుకో బోవంటది ఈరోజు అంటావా? భుజే నేను చర్చికి పోతున్నా కానీ కుక్కలు వస్తున్నాయి కానీ కాపలా ఉండే, నీ తెలివితేటలు పాడుగాను. ఏదో కోణంలో దేవుని సన్నిధికి రప్పించి దేవుని వాక్యం వినడం ద్వారా కనీసం ఏదో ఒక మాట వాళ్ళని తాకుద్దనే ప్రయాస, అంతకు మించిన ప్రయత్నం ఏమీ లేదు. నేను లేచి ఒక అర్ధ గంట కేటాయిస్తా, ముదురు క్యాండిడేట్లు మొత్తం ఫోన్లు చేస్తుంటా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కాస్త గట్టి క్యాండిడేట్లు అనమాట. ఆ క్యాండిడేట్లు కొంచెం టచింగ్ ఎత్తుంటా రింగ్లో.
ఏం చేద్దాం, ఏదో ఒక ప్రయత్నం. మిగతా వాళ్ళ మీద కొంచెం నమ్మకం వచ్చేస్తారని, కొంతమంది బ్లైండ్ నమ్మకం, కళ్ళు మూసుకొని చెప్పక వాళ్ళు మానరు వస్తారంతే. ఆ సాక్ష్యం నీకోసం నేను చెప్పాలి. ఎవరు వచ్చినా రాకపోయినా అండి, ఏ పరిస్థితుల్లో ఉన్నా దైవజనుడిగా నేను వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇన్ని సంవత్సరాలు నేను చెప్పగలను, నా వెనకాల వీళ్ళు ఖచ్చితంగా కనబడ్డారు అన్న సాక్ష్యం దైవజనుడు పలకడం పరలోకంలో నీకు బహుమానంగా మారుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మేము మీకోసం సాక్ష్యం చెప్పాలి, వీళ్ళు యోగ్యులని మేము చెప్పాలి. దేవుడు పిలిచి అడుగుతాడు సేవకుల్ని, వీళ్ళు ఎట్లా ఉన్నారని మేము రిపోర్ట్ చెప్పాలి. ఆ రిపోర్ట్లో ఖచ్చితంగా మేము చెప్పాలి సాక్ష్యం. అంతేగా నీకు అంతా తెలుసు కదా నాయన, నీకు తెలియంది ఏముందిలే ప్రభా, నేను మాట్లాడితే కోపాలు తాపాలు వస్తాయి, ఎందుకు వచ్చిన గొడవలే, నువ్వే నీకు తెలుసుగా చూసుకో అయ్యా. వీళ్ళు మానరు. నమ్మకస్తులకున్న యోగ్యత అది. ఆమేన్. నమ్మకత్వాన్ని కాపాడుకో. మనం భక్తి చేసే దేవుని కొరకంతే. నువ్వు వచ్చిన దేవుని కొరకే. మనిషిగా నేను కనబడచ్చు, కానీ నీకు కనబడాల్సిన స్వరం దేవునిదై ఉండాలి. అట్లా నువ్వు కనెక్ట్ అయితే నీకు దేవుడికి అడ్డుగా ఏది రాదంతే. ఆమేన్. వేటి వేటినో కోరుకొని ప్రార్థనలు మానుకునే వాళ్ళు లేరండి. వేటి వేటినో ఆశించి ప్రార్థనలకి పంగనామాలు పెట్టే వాళ్ళు లేరండి. నాకు ప్రభుపాద సన్నిధి దొరకడం భాగ్యం. అట్లా హృదయాలు కట్టబడ్డ ఎంత ఆశీర్వాదం అండి. మంచి సాక్ష్యం కలిగిన వాళ్ళు, వెలుపట బయట సాక్ష్యం పొందిన వాళ్ళై ఉండాలట. తిమోతి మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం 10వ వచనం.
అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత
సంఘమునకు వెలుపటి వారి చేత
మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను.
మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండాలి. 10వ వచనం. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తర్వాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చు. మేము టెస్ట్ చేయాలి. పరిచారకుల గురించి నేను చెప్పేటప్పుడు ప్రారంభ రోజు దినంలో చెప్పాను నేను. సేవకుడుగా మేము పరీక్షించాలి మిమ్మల్ని. కానీ ఇప్పుడున్న విశ్వాసులు ఎంత డెవలప్ అయ్యారో తెలుసా? వీళ్ళు మమ్మల్ని పరీక్షిస్తారు. పాస్టర్ గారు ఫోన్ చేస్తాడు లేదని చూస్తున్నా, చేస్తే అప్పుడు చెబుతాం, చేయకపోతే అంతే. నాకు ఫోన్ చేయలేదండి ఆయన. ఇప్పుడు నేనేమనుకుంటా, వీడికి ఫోన్ చేసినా చేయకపోయినా వస్తాడా అని నేను చూస్తా. నువ్వు అదే టైంలో నాకు చేస్తాడా చేయడం చూస్తున్నా. అబ్బా క్యా బాధ హే. బైబిల్ చెబుతూ మేము పరీక్షించాలి.
అన్ని విధాలుగా పరీక్షించి అప్పుడు అయ్యా యేసురత్నం అని అర్థమవుతుందా అన్నా? ఇప్పుడు నా మీద నమ్మకం కలిగిందంటే ఆ నమ్మకం నాకు కలిగేది కాదు ఇది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నమ్మకత్వాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా విశ్వాసికుంది, ఉండాలంతే బైబిల్ చెబుతుంది. అలా ఉండడం ద్వారా నీ ద్వారా కనీసం నువ్వు 10 మందికి సువార్త చేయకపోయినా సంఘక్షేమాభివృద్ధి నీ ద్వారా జరుగుతుంది. ఆమేన్. నువ్వు మారావు, సరైన మార్పు నీ జీవితంలో కనపడడం ద్వారా నువ్వు చెప్పవసరంలే, నిన్ను చూసిన వాళ్ళే ఆటోమేటిక్గా ఆకర్షించబడి వస్తారంతే. నువ్వు సరిగ్గా లేకుండా 10 మందికి సువార్త చేసిన సంఘానికి అడ్డుబండగానే మిగిలిపోతాం, సేవ పాడైపోద్ది, పరిచర్య కుంటుపడే పరిస్థితులు. దేవుడు మనకిచ్చిన బాధ్యతను, భాగ్యాన్ని ఆశీర్వాదంగా ఎంచి దాన్ని నిలుపుకోవడం వలన మన తరతరాల్ని దేవుడు దీవెనకరంగా మార్చగలడు. ఆమేన్.